నిన్న ఎన్నికలలో జానా జాగలలో చిత్ర విచిత్రాలు జరిగినాయి. చిత్ర విచిత్రాలు జరిగినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డంగా దొంగ ఓట్లు తీసుకొచ్చి దొంగ ఓటర్లతో దొంగ ఓట్లు వేయించి పట్టుబడ్డారు. ధర్మపురి అరవింద్ పో పోలీసుల మీద బూతులతోని రెచ్చిపోయినరు, ఇటు జగ్గారెడ్డి పోలీసుల మీద బూతులతోని రెచ్చిపోయినరు. మొత్తం మీద ఒక బూతుల పర్వం అనేది కొనసాగింది. పోలీసులకు ఎక్కడా మర్యాద కూడా లేదు నిన్న అని అనిపించింది. రైట్, మొత్తం మీద ఇంకా కొన్ని కొన్ని జాగాలలో ఒకరి ఓట్లు ఒకరు వేసుకొని పోయినరట, మైనర్లను తీసుకొచ్చి ఓట్లు వేయించిరట. ఇట్లా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. కొన్ని నిన్న జరిగిన చిత్ర విచిత్రాలు ఏవైతే ఉంటాయో ఆ చిత్ర విచిత్రాలను మనం ఇప్పుడు వీడియోలలో చూద్దాం. ఎక్కడెక్కడ చిత్ర విచిత్రాలు జరిగినాయి, ఏం కథ అనేది కొన్ని వీడియోలు ముందుగానే చూసేసుకుందాం మనం. ఎవరన్నా చూసేవాళ్ళు కింద కామెంట్లలో పెట్టుని, మనం కామెంట్లు లాస్ట్లో కూడా చదువుకుందాం, కంపల్సరీ చదువుకునే ప్రయత్నం చేద్దాం. ఇగో రైట్, ఈ వీడియోలన్నీ చూసిన తర్వాత ఎగ్జిట్ పోల్స్కి సంబంధించిన ముచ్చట్లు కూడా చూద్దాం.
తమ్ముడు ఎవరు పంపించారు నేను? ఎవరు పంపించారు తమ్ముడు? ఏ ఫ్రెండ్? ఏ ఏ పార్టీ నుంచి పంపించారు?
ఈ ఒక్కసారి వీడియో చూడుర్రి. ఈ వీడియో ఎక్కడిదంటే నేను చెప్తా. రైట్, నల్లగొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో బీజేపీ తరపున దొంగ ఓటు వస్తూ దొరికిండు మైనర్ బాలికడు బా బాలుడు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మైనర్ బాలుని తీసుకొచ్చి బీజేపీ తరపున దొంగ ఓట్లు, ఈసారి బీజేపీ పార్టీ కూడా దొంగ ఓట్లు వేపియడానికి సిద్ధమైంది. ఆ ఓపీ ఓట్లు వేపియడానికి తీసుకొని వచ్చింది ఈ పోలింగ్ సెంటర్ల కాడికి అనేది ఈ వీడియో చెప్తా ఉన్నది, ఈ వీడియో సాక్ష్యం చెప్తా ఉన్నది మనకు.
పోరా ఎవడు
రైట్, ధర్మపురి అరవింద్.
ఎవడన్నా బయటికి పోతే తన్ను కూడా తీసుకురా బయటికి. ఎవడన్నా నేను బయటికి పోలే బయటికి, తన్ను కూడా బయటికి. అటు పోలీసు వాడు కానీ ఎవడన్నా కానీ నిన్ను బయటికైనా పంపుతారు. బే. నువ్వు క్యాండిడేట్వి, పోలే బయటికి పో. అన్న వీడియోలు ఉన్నాయన్న.
ఆఫీసర్ ఏమంటాడు, ఆ ఉంటే ఉంటే మేము పోతే సస్పెండ్ అవుతాం.
ఆయన
ఇంకా నేను ఇంకా తప్పుతారైతే నేను రిటైర్ అవుతా, నాకు చేసేదేం లేదు, నాకు నాకు మస్తు పైసలు ఉన్నాయంట.
నా చూపెట్టు ఎవడన్నా.
మీరు తీసుకోవాలి పరిచయం మా పైన అంటున్నాడు అన్న.
ఎవడాడు?
మా పైన అట్లా ఇరవై ఏళ్ళు వాళ్ళది. ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ సంవత్సరాలు ఏం చేసుకోతున్నారు? నలభై ఏళ్ళ ఓటు అది క్వశ్చన్ చేస్తేనేమో మా మీద వచ్చి మాట్లాడుతున్నారు.
ఎవడాడు? ఎవడాడు జవాబు ఇచ్చింది?
ఓ ఆయన అంటే కూర్చుంటామంటే కార్యాలయంలో కూర్చుంటామంట సార్ చెప్తున్నాను.
ఆ? ఏం జవాబు ఇచ్చినావు? ఏం జవాబు ఇచ్చినావు?
కాంగ్రెస్ పార్టీకి తొత్తులాగా చేస్తున్నాను మొత్తం ఒకటే పార్టీ తొత్తులాగా చేసినట్టు.
ఆ? నీ పేరేంది? పేరేంది? Where are you from? What are you doing here? You are suppose you cannot ask him to go out. You are no one to send the candidate out. You have no business to do that.
అన్న వేరే party
Behave yourself.
వేరే పార్టీకి సంబంధించిన ఆయన ఆయన
Better behave yourself. How dare you ask my candidate to go out?
నువ్వు ఇట్లా చేసినప్పుడు వీడియో తీయకపోతే ఏం చేస్తాం మరి?
నువ్వు దొంగతనం చేస్తే తీస్తారు.
నువ్వు చెప్తారు కదా మా మీద.
కెమెరా లేవాడు
మేము మేము వీడియో తీయ మేము వీడియో తీయకపోతే మీరు చెప్తారు కదా, మేము చేస్తున్నాం అని.
మరి ఏం చేస్తున్నావా మరి? ఎవడ దొంగ ఏం చేస్తున్నావు మరి?
మేము
ఆ?
రైట్, ఎన్నికల అధికారుల మీద, పోలీస్ అధికారుల మీద బూతులతో రెచ్చిపోయిండు ఎంపీ ధర్మపురి అరవింద్. ఈ ధర్మపురి అరవింద్ మీద కేసు ఫైల్ చేసిరని చెప్పేసి అయితే వార్తలు వినబడతా ఉన్నాయి. మరి చూద్దాం ఇంత ఇక ఏం చేస్తారు ఏం కథ అని. వీళ్ళకు మొత్తం మీద అధికారుల మీద, పోలీసుల మీద నోరు వారేసుకున్నారనే చెప్పుకోవాలి నిన్న. రైట్, ఇక్కడ ఇది కరీంనగర్ లో బీఆర్ఎస్ ఎవరైతే ఉంటారో బీఆర్ఎస్ కార్యకర్తను అక్రమంగా అరెస్ట్ చేసి అది ఏమంటారు తీసుకొని పోతా ఉన్నారట. అది పోలీసు జీపులు ఎక్కించుకొని తీసుకొని పోతా ఉంటే మాజీ మంత్రి అక్కడ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆపి ఆ బీఆర్ఎస్ నాయకుని కిందికి దించి అక్కడ పోలీసులతోని కొంచెం వాగ్వాదం అయిందనే చెప్పుకోవాలి. రైట్, ఈ పోలీస్ ఆయన అంటాడు కాంగ్రెస్ వాళ్ళు పైసలు వంచుతారు అంటే వాళ్ళు ఐదు వేలు వంచితే నువ్వు పదివేలు వంచుకోపో అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఇది పోలీసు యంత్రాంగం, ఇది పోలీసు వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధానం. అంత బాజాప్తా వాళ్ళు ఐదు వేలు వంచితే నువ్వు పదివేలు పంచుకోపో అని చెప్పేసి చెప్తా ఉన్నాడంటే మనం ఏం అర్థం చేసుకోవాలి, వీళ్ళు ఏ విధంగా ఏం చేస్తున్నారు అనేది మనకి ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. రైట్, ఇంకా కొన్ని వీడియోలు మనం చూసే ప్రయత్నం చేద్దాం.
నా
రైట్, పద్నాలుగేళ్ల మైనర్ అమ్మాయిని తీసుకొచ్చి ఆ ఓటర్ కార్డు మీద ఓటర్ ఐడి మీద నలభై సంవత్సరాలు అని చెప్పేసి ఉన్నదట. పద్నాలుగేళ్ల మైనర్ అమ్మాయిని తీసుకొచ్చి ఓట్లేపిచ్చిర్రు. పద్నాలుగేళ్ల మైనర్ అమ్మాయితోని ఓట్లేపిచ్చిరుగా. ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు దొంగ ఓట్లు పైసలు పంచుకుంటా, ఇటు బీజేపీ వాళ్ళు దొంగ ఓట్లు, ఇట్లా ఎన్నో వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. మరి ఇసొంటి ఎందుకు కనబడలేదు? నాగర్ కర్నూలులో మున్సిపల్ పరిధిలోని పదిహేనవ వార్డులో దొంగ ఓట్లు వస్తూ దొరికిన కాంగ్రెస్ నాయకులు అని చెప్పేసి ఇట్లా దొంగ ఓట్లు వేయించుకుంటా ఒక ఎన్నికల వ్యవస్థను
నా నాటుని గల్లబట్టి అతను ఫోజు తింటే ఊరుకోడు. సీఏ ఊరుకోలేదు. ఆయన సంగతి నేను చేస్తాను. అచ్చా వాడెవడా హోం గార్డ్ ఎవడాడు? అరే హోం గార్డ్ పాపాకు ఫైదా అవుతా ఆరేస్తాడు. ఒక అమ్మగా ఏ ఉంటున్నాడు రారా నాకు. సో
పోలీసుల మీద ఇట్లా జగ్గారెడ్డి బూతులతో
వాడి దగ్గర లేదు, మీరు పేరు చేసుకోండి. నేను జరగా, నేను జరగా. ఎలా పగలా? సీఐ నాకు తెలుసురా, పోలీసు నాకు తెలుసు, సిఎస్ఐ టిఆర్ఎస్ వచ్చేదాకా నాకు తెలుసా? ఏ నీ సంగతి నాకు తెలియదా? ఏ?
ఇక వద్దు ఈ భాష మనం వినలేం కానీ ఘోరం. మొత్తం మీద ఆ పోలీసుల మీద అటు అధికారుల మీద ఇటు ధర్మపురి అరవింద్ కానీ ఇటు జగ్గారెడ్డి కానీ కాంగ్రెస్ నాయకుడు మొత్తం మీద నోరు వారేసుకున్నారు. వాళ్ళ ఇష్టారీతిన బూతులు మాట్లాడిండ్రు. పోలీసు యంత్రాంగం మొత్తం అధికార పార్టీ అడుగులకు మడుగులొత్తుతా ఉన్నది. పోలీసుల అండదండలతోనే అదైతా ఉన్నారు, పోలీసుల అండదండలతోనే అది చేసుకుంటా ఉన్నారు. మొత్తం అధికార పార్టీకి మడుగులొత్తుతా ఉన్నారు, అడుగులకు మడుగులొత్తుతా ఉన్నారు అని చెప్పేసి ఇప్పటికే యావత్ తెలంగాణ సమాజానికి తెలిసిపోయింది. ఎందుకంటే పాపము వాళ్ళను కూడా పోలీసులను కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. హోంశాఖను తన దగ్గర పెట్టుకొని, హోమ్ మినిస్టర్గా తను ఉన్నాడు కాబట్టి హోంశాఖను తన దగ్గర పెట్టుకొని ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేసే ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. పోలీసులను కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ ఇబ్బందులకు తాళలేకనే వీళ్ళు చెప్పింది చేయాల్సి వచ్చిన చేయాల్సిందల్లా చెప్పిందల్లా చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది అనేది ఇక్కడ అర్థమైతా ఉన్నది. రైట్, మొత్తం మీద ఇక్కడ ఎన్నికలలో చిత్ర విచిత్రాలు జరిగినాయి ఇవన్నీ. అండ్ కొన్ని ఏవైతే ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయో కొన్ని ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి. ఇక్కడ పీపుల్ పల్స్ కానీ ఇంకా కొన్ని కొన్ని పీపుల్స్ పల్స్ కానీ కొన్ని కొన్ని ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి. ఆ ఎగ్జిట్ పోల్స్ లో ఒకటి పీపుల్స్ పల్స్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే Telangana municipal elections exit polls అని చెప్పేసి ఇక్కడ ఇచ్చిండ్రు. మున్సిపాలిటీస్లలో అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఆరు కాంగ్రెస్, ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఆరు బీఆర్ఎస్, మూడు నుంచి ఐదు బీజేపీ, ఒకటి ఎంఐఎం అని చెప్పేసి, ఎనిమిది నుంచి పద్నాలుగు ఇతరులు అని చెప్పేసి ఇక్కడ పీపుల్స్ పల్స్ సర్వే ఇచ్చింది. ఇట్లాంటి సర్వేలు ఎన్నో వచ్చినాయి. ఇక ఈ సర్వేలను చూసి వీళ్ళు గెలుస్తారా వాళ్ళు గెలుస్తారా అని టెన్షన్ పెట్టుకునే బదులు రేపైతే తెలిసిపోతుంది.
ఎవరిది పై చేయి, ఎవరు ఎక్కువగా స్థానాలు గెలవబోతా ఉన్నారు, ఎవరి వైపు మొగ్గు చూపిరు తెలంగాణ ప్రజలు అనేది రేపు ఈవినింగ్ వరకైతే తెలిసిపోతుంది మనకు. ఇప్పుడు ఈ ఏమంటారు ఈ సర్వేలను లేకపోతే ఈ ఎగ్జిట్ పోల్స్ను చూసి ఆగం కావాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రజలలో ఒక స్పష్టమైన మార్పు వచ్చిందనేది నేను అనుకుంటున్నా. ఏదైతే కాంగ్రెస్ పార్టీ మోసాలను ఎండగట్టే విధంగా ఈ మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగానైతే మోసం చేసిందో ఆ విధంగానే ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను ఏ విధంగానైతే ధోకా చేసిందో ఆ విధంగానే కర్రుగాల్చి ప్రజలు వాత పెడతారు అని నేను అనుకుంటున్నా. ఆ వాత పెట్టే విధంగానే ఓట్లు పడ్డాయి బ్యాలెట్ బాక్సులలో, బ్యాలెట్ పత్రాలలో. ఇంకా కొన్ని కొన్ని జాగలలో బ్యాలెట్ పత్రాలు భద్రంగా దాచి ఉంచాలి. ఆ నియమిత ప్రదేశం ఉంటుంది, ఆ ప్రదేశానికి చేర్చాల్సిన అవసరం ఉంటుంది. కానీ బ్యాలెట్ బాక్సులు మొత్తం మీద ఎత్తుకొని పోతా ఉన్నారట దొంగతనంగా. నిన్న బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ నాయకులను కొంతమందిని పట్టుకున్నారు. ఆ ఎత్తుకపోయే బ్యాలెట్ బాక్స్తోని సహా ఆయనను పోలీస్ స్టేషన్కు తరలించారు బీఆర్ఎస్ నాయకులు అడ్డుకొని. ఒకవేళ వాళ్ళు అడ్డుకోకపోతే ఈ బ్యాలెట్ బాక్స్ యాడికి పోయేది, ఏం జరిగేది అంటే ఆ బ్యాలెట్ బాక్స్ ప్లేస్లో అన్ని కాంగ్రెస్ పార్టీ ఓట్లేసి ఆ ఆ బ్యాలెట్ బాక్స్ అట్లా చేర్చేటోళ్ళ.